ప్లాంట్ పూర్తి సామర్థ్యంతో నడపాలి. యాజమాన్యం కార్మికులపై బలవంతంగా రుద్దుతున్న ఆర్థిక ఆంక్షలు ఉపసంహరించాలి. విశాఖ స్టీల్ ప్లాంట్ సెయిల్లో విలీనం చేసి నిర్వాసితులందరికీ న్యాయం చేయాలి. వేతన ఒప్పందం వెంటనే అమలు చేయాలంటూ స్టీల్ ప్లాంట్ కార్మికులు, ఉద్యోగులు మహాధర్నా చేపట్టారు.
జనాన్ని నిందించి ఉపయోగం లేదు, కార్మికుల్ని ఉద్యోగులు నిందించి ఉపయోగం లేదు. వాళ్ళు మోటివేట్ చేయాల్సిన బాధ్యత మంది. నిత్యం ప్లాంట్లో తిరుగుతూ ప్రతి మనిషిని కలుస్తూ వాళ్ళని మోటివేట్ చేయాల్సిన బాధ్యత మందని చెప్పేసి నాయకత్వం గుర్తించాలి. అప్పుడే రోడ్ల మీకు వస్తారు. గతంలో వచ్చారు, ఇప్పుడు రావడం లేదంటే కూడా మనం ఆలోచన చేసుకోవాలి. నాయకత్వం గతంలో వచ్చి ఇప్పుడు ఎందుకు రావడం లేదు, దీన్ని కూడా ఆలోచన చేద్దాం. మీరంతా కలిసి గవర్నమెంట్ నుంచి ఒక కంఫర్ట్ కంఫర్ట్ అని ఒక లెటర్ ఇప్పించండి. ఒక లెటర్ ఒక లెటర్ మాత్రమే అది. ఈ సువిశాల భూభాగంలో ఉన్న మూడు లక్షల కోట్ల ఆస్తి ఎంత దౌర్భాగ్యం అండి దీన్ని. కాబట్టి వీటిని ప్రశ్నించాలా, దీని గళ విప్పాలా, అవసరమైతే గళ్ళ పట్టుకోవాలా. భవిష్యత్తులో నా గడవక నా ఇల్లు నా స్థలం అమ్ముకుంటే నువ్వు పక్కన కన్నా పెడితే కర్ర తీసి తిరిగేసి కొడతా. గడవకో గడిచో అవసరం ఉంటే అడిగి ఇచ్చావు పదకొండు పది వెయ్యి అరవై.